Thank you. I love you.
I'm sorry, please for me. Thank you. I love you madam.
Yes అండి, చెప్పండి.
Madam, మా బాబు మా పాప ఇద్దరు కాలేజీ ఫస్ట్ వచ్చారు madam.
Congratulations, look at that. అందరూ గట్టిగా. ఎంత
మా బా మా బాబు జేఈ మెయిన్స్ లో ఎయిటీ పర్సెంట్ వచ్చింది మేడం.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్.
బా మేము ఒక రెస్టారెంట్ లో చేస్తాం మేడం. అక్కడ చేస్తూ కూడా మా పిల్లలు ఇద్దరు కాలేజీ టాపర్స్ వచ్చారు మేడం.
ఇంకేం కావాలి చెప్పండి, అమ్మకి ఏం కావాలి? రెస్టారెంట్ లో పిల్లలిద్దరూ చక్కగా అద్భుతంగా చదువుకొని, బ్యూటిఫుల్ అండి. కంగ్రాచులేషన్స్ అండి. వాళ్ళిద్దరు సూపర్ సక్సెస్ అవుతారు లైఫ్ లో, ఎంతో బ్యూటిఫుల్ గా. వాళ్ళ త్రోట్ చక్ర కూడా ఓపెన్ అవుతే ఆ ఫీల్డ్ లో వాళ్ళే మాస్టర్స్. బ్యూటిఫుల్ అండి, ఎక్సలెంట్.
Thank you madam. Thank
చెప్పండి.
మాకు ఒకరు మనీ ఇవ్వాలి మేడం.
ఓకే అండి.
సిక్స్టీ థౌసండ్ వరకు ఇవ్వాలి.
ఓకే అండి.
ఆల్రెడీ హాఫ్ పే చేశారు, ఇంకా ఫార్టీ ఇవ్వాలన్నమాట.
ఓకే అండి.
అయితే నేను క్రియేషన్ లో రాశాను. ఫస్ట్ రోజు రాయంగానే ట్వంటీ థౌసండ్ ఇచ్చారు. సెకండ్ డే నేను ఊరికి వెళ్ళిపోయాను. సెకండ్ డే ఊరికి వెళ్ళిపోయే వరకు నేను రాయడానికి కుదరలేదు. మళ్ళీ థర్డ్ డే రాశాను, మళ్ళీ ట్వంటీ థౌసండ్ వచ్చారు. టోటల్ అమౌంట్ వచ్చేసింది మేడం. చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది మేడం అసలు.
కంగ్రాచులేషన్స్, వెరీ వెరీ హ్యాపీ అండి, అమేజింగ్ అండి.
ఇంకోటి ఏంటంటే, నేను మీరు చెప్పారు కదా పాడాలి చక్ర రూట్ చక్ర మనకు ఓపెన్ అవుతుంది. ఇవాళ నేను అసలు ఎప్పుడూ పాడలేదు మేడం, ఇవాళ గుళ్ళో పాడాను. అసలు చాలా హ్యాపీగా అనిపించింది మేడం అసలు.
చేస్తున్నాను వన్ వీక్ బట్టి మిరాకిల్స్ నిన్న మొన్న.
ఓ అందరూ చెప్పేసండి.
అంటే అంటే ఎందుకంటే చెప్తున్నా మేడం, ఆ ఇదొక అద్భుతం మేడం. అంటే అద్భుతం అంటే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను మేడం. నాకు అంటే నేను బ్లైండ్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను చాలా ఇష్టంగా.
అఫ్ కోర్స్.
నేను ప్రాక్టీస్ చేస్తే మా పిల్లలకి డబ్బులు వచ్చేస్తున్నాయి మేడం.
ఎందుకు రావు? అదే కదా చెప్పేది, క్వాంటమ్ ఫిజిక్స్
ఇది అందరికి ఉపయోగపడుతుందని నేను ఇది చెప్తున్నాను. అంటే నాకొక్కదానికే జరుగుతుంది అన్ అనుకోవడం కాదు మేడం. ఎందుకంటే చెప్తాను చూడండి, నేను మా అబ్బాయికి ఎనిమిది లక్షలు క్లయింట్స్ వచ్చారు ఈ రోజు. మా అబ్బాయి చెప్తున్నాడు, అమ్మ నువ్వు ఆపకు, కంటిన్యూ చేసే ఈ క్లాసులు. ఎందుకంటే మా నాన్నకి లెటర్ రాస్తే మా పిల్లలకి డబ్బులు వస్తున్నాయి మేడం. నిజంగా అందరూ రాయండి, అది నేను చెప్పేది.
కదా.
మీరు బంగారు తల్లి మేడం, సరస్వతీదేవి. ఎందుకంటే నాకు మంచి గురువు ఈ జన్మకి. ఎందుకంటే నాకు ఎవ్వరు గురువులు లేరు. ఇంకోటి ఏం చెప్తానంటే మేడం, ఎంత ఫ్రీక్వెన్సీలో ఉన్నానంటే ఆ మా అమ్మ మా నాన్న రాత్రి ఒంటి గంటన్నర లెటర్స్, నా ఇన్నర్ చైల్డ్ నాతో కనెక్ట్ అయ్యి నాకు చెప్తోంది, నువ్వు వీళ్ళకి రాయి, వీళ్ళు ఫర్గివ్ చేసేయి అని రోజు లెటర్స్ రాయడం. అదే ఫ్రీక్. మా అమ్మాయికి లాస్ ఏంజల్స్ లో వెడ్డింగ్ కి తీసుకెళ్లారు, డెస్టినేషన్ వెడ్డింగ్ కి మేకప్ కి తీసుకెళ్లారు అనమాట.
మేకప్ కి.
ఆ అవును, లాస్ ఏంజల్స్ లో ఉంది. మీరు నిన్న కర్మ క్లీన్ చేయడానికి అక్కడే చదువుకుని సాడ్ గా వచ్చింది.
I know, I know,
అంటే కరోనా టైం కదా, మళ్ళా వెళ్ళాల్సి వచ్చింది చూడండి, వాళ్ళు తీసుకెళ్లారు. నిన్న మీరు చెప్పారు నాకు.
I know. Look at
సరిగ్గా అన్నాను. మా అమ్మాయి ఫోన్ చేసి, అమ్మ టూ డేస్ బట్టి ఏంటో ఫుడ్ సరిగ్గా అనిపించలేదు అంది. నేనన్నాను మేడం చెప్పారు కర్మ క్లీన్ చేయడానికి వచ్చానని చెప్పి దండం పెట్టుకో, ప్రేమించు లాస్ ఏంజల్స్ అంటే రాత్రి పదకొండింటికి టూ హండ్రెడ్ డాలర్స్ ఇచ్చారమ్మా, ఫు అంత నీ ఫుడ్ తినేసేయని చెప్పి అని చెప్పిందండి. అంటే మా అబ్బాయి ఈ రోజు చెప్పాడు, అమ్మా నాకు ఎయిట్ లాక్స్ వచ్చాయమ్మా ఉద్యోగం కాకుండా బిజినెస్ లో, చెప్పు మీ మేడం కి అని చెప్పాడు madam.
అది I know, I know, I know. Beautiful అండి.
అందుకని ఇవి నేను షేర్ చేయాలని. కానీ నేను ప్రాక్టీస్ ఏం చేస్తానంటే లెటర్స్ ప్రాక్టీస్ చేశాను.
చెప్పండి.
నా హార్ట్ చక్రాకి నాకు పక్షులు అవన్నీ చాలా రోజులు పట్టి కిటికీ దగ్గర మాకు చెట్లు ఉంటాయి మేడం, వైట్ బటర్ఫ్లైస్ కనిపించడం అవన్నీ నేను చిన్నవని నేను ఎప్పుడు చెప్పలేదు బాగుండదని, కానీ నాకు మీరు చెప్పాక అర్థమైంది. ఇంకోటి మా అమ్మ ఎవరిని ఫర్గివ్ చేయాలో మా అమ్మకి వన్ వీక్ బట్టి మీకు చెప్పలేదు, ఒంట్లో బాగుండలేదు, కానీ నేను బాగు చేసుకున్నాను మేడం.
బ్యూటిఫుల్.
ఎందుకంటే మా అమ్మ వాళ్ళ నాన్నని ఫర్గివ్ చేసింది, వాళ్ళ అందరినీ ఫర్గివ్ చేసింది, వాళ్ళ అన్నయ్యని అందరినీ ఎట్లా చెప్పించాను, చెప్పించగానే ఆవిడ హార్ట్ ప్రాబ్లం రికవర్ అయిపోయింది మేడం.
ఎక్సలెంట్ అండి.
It's a miracle. డబ్బులు వస్తాయి మేడం. మన లోపల ఏముందో నాకు అర్థమైంది. నేను ఆ కొన్ని కొన్ని మనకు తెలియకుండా ఈగో మైండ్ తో ఉండి చిన్నప్పుడు ఎప్పుడో వాళ్ళు వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వీళ్ళకి నచ్చినట్టు ఉండాలి అనుకుని మనుషులు ఉంటారు మేడం.
I I I
వాళ్ళు తప్పు కాదు అది, అంటే తెలియక. నేను గాడ్ ఎనర్జీ మీరు ఇలా చెప్తున్నప్పుడే నా వైబ్రేషన్ వచ్చేస్తుంది. నేను ఎక్కువసేపు మీవి వింటాను అంతే మేడం. నేను ఎక్కువ ప్రాక్టీస్ నా మీదే చేసుకుంటున్నానండి. ఈ క్లాస్ లో ఎవరి మీద వాళ్ళే ప్రాక్టీస్ చేసుకుంటే మీరు కోటీశ్వర్లు అయిపోతారు, మీకు డబ్బులు వచ్చేస్తాయి. మీరు ఏది మేడం అక్కడ కూర్చుని ఆవిడ చెప్తున్న దాన్ని క్యాచ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. బొమ్మ అంటే ఇది ఇవి వేస్తున్నాను హోంవర్క్ మేడం, వేస్తూ అమ్మ ఫర్గివ్, నానా ఫర్గివ్, ప్రతి వాళ్ళకి లెటర్సే, నువ్వు వీళ్ళకి రాయి వాళ్ళకి రాయి, అందరికీ ఉంటుంది మేడం.
beautiful.
వాళ్ళ ఇన్నర్ చైల్డ్ వాళ్ళతో కనెక్ట్ అయిపోతుంది. అదే మీరు చెప్తున్నారండి. అందుకంటే డబ్బులు వచ్చాయని చెప్దామని నేను Wait చేశాను మేడం.
Excellent, beautiful.
మా అబ్బాయి చెప్పమన్నాడు.
Yes yes పార్వతి గారు మీరు చెప్పాలి, మీరు ఇన్స్పైర్ అవ్వాలి హోల్ క్లాస్ కి. ఎంత బాగా వర్క్ చేస్తున్నారు
ఎందుకంటే అందరికి అందరూ డబ్బులు వస్తాయి మేడం, తప్పకుండా అందరికీ వస్తాయి మేడం, అందరికీ వస్తాయి.
మీరు. లెటర్స్ లెటర్స్ రాసుకుంటున్నారు పార్వతి గారు, అలా మీరు కూడా లెటర్స్ రాయండి తల్లికి, తండ్రికి, అందరికీ.
అవును మేడం, అవును మేడం.
ఈవెన్
తల్లికి, తండ్రికి, ఏ మామగారికి, అత్తగారికి, మా వాళ్ళు మంచోళ్లే అలా కాదు, మనం ఎవరినో తెలియకుండా ఎవరో వేరే థర్డ్ పర్సన్ కూడా మా ఎవరో చుట్టాలని వాళ్ళు అన్నారు కదా నేను కూడా అనేసాను, ఏ తప్పు కదా, ఇలా ఉండకూడదు కదా అంటాం కదా madam.
exactly. No, I know
అవన్నీ లెటర్స్ రాస్తే నా ఇన్నర్ చైల్డ్ నాతో ఉంటుంది మేడం. ఎంత Beautiful journey అంటే డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు.
exactly. I know, beautiful.
నిజం Madam, నిజం.
అది చూడండి ఎంత బాగా చక్కగా మన రామ్ గారు కూడా నవ్వుతున్నారు.
డబ్బులే డబ్బులు వస్తాయి మేడం.
నేను క్లీన్ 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 చేస్తే చాలండి.
క్లీన్ మీరు క్లీనింగ్ చేస్తున్నారు మేడం. అదే నేను నాకు అర్థం చేసేసుకున్నాను. మీరు మా కర్మని క్లీన్ చేసుకోండి ఫస్ట్. మీ నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతే ఉన్నది పాజిటివే, ఇంకా మళ్ళా వేసుకోకండి.
అంతే, మనమే ప్యూర్ వేసుకోకండి. ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారండి, బ్యూటిఫుల్ గా చెప్పారు.
అదే yes madam, thank you so much అండి, మీరు నాకు ఈ అవకాశం వచ్చినందుకు, ఇచ్చినందుకు.
Thank you so much.
మా అబ్బాయి మరీ మరీ డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి, చెప్పు చెప్పు చెప్పేస్తున్నాడు.
I know.
మా అమ్మాయి డబ్బులు వచ్చాయి.
నేను మీ బాబుతో కూడా మాట్లాడాను, బాబుతో నేను మాట్లాడాను.
నాన్నకి లెటర్ వస్తే డబ్బులు వస్తున్నాయి మేడం. నాన్నకి ప్రేమగా రాయండి. మా నాన్న తెలీదు నాకు, కానీ నేను చాలా బాగా రాశానండి. రోజు మా నాన్న నాతో ఉన్నట్టే భావించి రాస్తాను Madam.
So much.
ఎంత బ్యూటిఫుల్ మేడం. అందరూ రాయండి, అందరూ డబ్బులు పొందండి.
Yes.
Thank you so much అండి. Thank you.
Much.
Yes ma'am, I just want add add here something. Like ఇప్పుడు మేడం పార్వతి గారు చెప్పినట్టుగా, సో ఆ వీడియో ఇదివరకు చెప్పారు కదా లాస్ట్ వీడియోలో. సో ఆ వీడియో కూడా చాలా వైరల్ గా వెళ్తుంది అనమాట. వన్ డేలో we got ten K views అనమాట. చాలా మోటివేటెడ్ గా ఎంతో మంది ఇన్స్పైర్ చేస్తూ, సో ఎవరైతే ఇక్కడ మీ యొక్క ఫేసెస్ ని చూపిస్తూ ఇక్కడ మీరు ఆ వీడియోలో మీ యొక్క రిజల్ట్స్ చెప్తున్నారో, సో ఇదంతా కూడా ఎంతో మందిని అప్లిఫ్ట్ చేస్తుందండి. Not only మీరు ఒక్కరే కాదు, ఇక్కడ కొన్ని వేల మంది అప్లిఫ్ట్ అవుతున్నారు. సో కాబట్టి పార్వతి గారికి thank you so much ma'am, thank you so much for sharing your results. Thank you so much. Love you all everyone. Thank you.
Prashanth, ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే మన యూట్యూబ్లో ఎవరు చూసినా సరే ఈ రిజల్ట్స్ షేర్ చేసే వాళ్ళు ఎలా చేస్తున్నారో వాళ్ళు అవి కూడా చెప్పిస్తున్నాం. అవి మీరు ఫాలో అయితే చాలు, మీకు కూడా అద్భుతంగా రిజల్ట్స్ వస్తాయి. అది చేసుకోండి. Just cleaning, Ho'oponopono is nothing but cleaning. మీరు క్లీన్ చేసుకోండి. పార్వతి గారు చెప్పినట్టు ఈరోజు క్లాస్లో అందరూ మీరు అమ్మ నాన్నకి క్లీన్ చేసుకుంటూ లెటర్స్ రాయండి, మీకే అద్భుతం జరుగుతుంది, మిరకల్స్ జరుగుతాయి. It is we are all one. మనలో ఏది చెడుందో తీసేయడమే, మనం కనెక్ట్ అయిపోతాం అన్నిటికీ, అబండెన్స్కి. Okay, thank you very much. Thank you. Bye bye everybody. Just thank you Parvathi garu, Prashanth and Harshita, yes Nandini, yes all everybody.
Thank you మా. Bye.
ఎవరికైతే తీసుకోలేదో I'm sorry అండి, రేపు తీసుకుందాం.
Thank you ma'am.
ఓకే అండి. ఎస్, సండే కూడా కొంచెం పెద్ద టైంలో రిజల్ట్స్ కూడా షేర్ చేసుకుందాం ఈసారి Prashanth. Okay, bye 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 everybody.